నమస్తే, నేను మీ స్వాతి బచ్చు, మీరు చూస్తున్నది బగలా మీడియా అండి. ఇప్పుడు నేను కాకతీయుల చరిత్ర ఉన్న వెయ్యి స్థంబాల ఆలయానికి అయితే వచ్చానండి. శివరాత్రి సందర్భంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలను మీకు చూపించడం కోసం వచ్చాను. ఇప్పుడైతే శివ కళ్యాణం జరుగుతుంది, మనం అక్కడ చూడొచ్చు. ఈ ప్రదేశంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శైవ క్షేత్రాలలో చాలా చాలా ప్రసిద్ధి పొందిన వెయ్యి స్తంభాల ఆలయంలో ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణాన్ని చూడడానికి దాదాపుగా చాలా ప్రదేశాల నుంచే భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. 24 గంటలు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడే మేయర్ గారు వచ్చారు, గుండు సుధారాణి గారు కళ్యాణాన్ని దగ్గరుండి చేపిస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో తలంబ్రాలు ఇప్పుడే పడ్డాయి స్వామివారి తల మీద. ఇక్కడ నుంచి కూడా మొత్తం కళ్యాణాన్ని మనం వీక్షించడానికి చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. మనం చూడొచ్చు, ఇప్పటికే భక్తులు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు ఇక్కడ. అయితే కళ్యాణం సందర్భంగా ఇక్కడ ప్రదేశంలో ఇప్పటికే ఏర్పాట్లు చేసి అందరూ వీక్షించే విధంగా ఇక్కడ కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే శివలింగానికి కూడా అభిషేకాలు, అర్చనలు 24 గంటల ముందు నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ భక్తులు వీక్షించేలాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. భక్తులు ఇప్పటికే తెల్లవారుజాము నుంచి కూడా క్యూ లైన్లలో ఇక్కడికి వచ్చి స్వామివారి అర్చన చేసుకుంటూ ఉన్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ప్రస్తుతం మనము వెయ్యి స్థంబాల ఆలయం లోపలికి వెళ్తున్నామండి. ఇప్పటికే భక్తులు చూడొచ్చు, మనకి పెద్ద ఎత్తున ఇక్కడ కనిపిస్తూ ఉండింది అనమాట. బయట నుంచి కూడా ఈ క్యూ లైన్ అనేది వీళ్ళు పాటిస్తూ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, తెల్లవారుజామున దాదాపుగా 3 గంటలకి కూడా అభిషేకాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. స్వామివారి లింగానికి అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ప్రతిసారి కూడా ఈ లైన్ అనేది పెరుగుతూ వస్తుంది ప్రతి సంవత్సరం, కానీ ఎప్పుడూ కూడా తగ్గదనే చెప్పాలి. చాలా ప్రదేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే లోపలికి వెళ్ళే క్యూ లైన్స్ అన్ని కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఇండివిజువల్ గా లైన్స్ అనేవి బయట నుంచి కూడా వచ్చే విధంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా, అలాగే ఇక్కడ ప్రోటోకాల్ పాటిస్తూ వచ్చే వాళ్ళకి కానీ బయట సామాన్య ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండేలాగా వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా 2 లైన్స్ లాగా వీళ్ళు చేశారు. అటువైపున చూసుకున్నట్టయితే భక్తులు మొత్తం కూడా క్యూ లైన్స్ అన్ని కూడా మొత్తం భారీ ఎత్తునే ఉన్నాయని చెప్పాలి. బయట నుంచి దాదాపుగా బయట నుంచి ఇలా ప్రయాణం సాగుతూనే ఉంటుంది వీళ్ళకు లింగం దగ్గరికి వరకు కూడా. మొత్తం రాత్రి 12ంటికి లింగోద్భవం అనే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది, అభిషేకాలన్నీ కూడా. అందువలన ఇక్కడ క్రౌడ్ అనేది కంటిన్యూ ఉంటూనే ఉంటుంది అనమాట మొత్తం కూడా.
దర్శనం పూర్తి చేసుకొని వచ్చే భక్తులకు కూడా మొత్తం క్యూ లైన్స్ అనేవి సపరేట్ గా చేసి ఉంచుతారనమాట. మీరు విజువల్స్ లలో చూడొచ్చు. మొత్తం కూడా 3 క్యూ లైన్స్ వారీగా వీళ్ళు వస్తూ ఉన్నారు భక్తులందరూ కూడా. బయటికి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తులో భక్తులు క్యూ లైన్లు పాటిస్తూ వస్తూ ఉంటారన్నమాట. అభిషేకానికి సపరేట్ గా, అలాగే దర్శనానికి సపరేట్ గా ఇలాంటి లైన్స్ అయితే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి దర్శనం అయిపోగానే వాళ్ళకి రిటర్న్ మళ్ళీ బయటికి వెళ్ళే విధానాన్ని కూడా వీళ్ళు సపరేట్ సెక్షన్ లో వైజ్ గా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాము అభిషేకాలు కానీ ఎలా జరుగుతున్నాయి. మొత్తం కూడా భక్తులతో నిండిపోయిందని చెప్పాలి. చాలా కోలాహలంగా మారిపోయింది. ప్రతి దగ్గర కూడా ఓం నమ శివాయ అనే శబ్దమే మనకు వినిపిస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఓం నమ శివాయ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కరీమాబాద్, కరీమాబాద్ నుంచి.
కరీమాబాద్. ఎలా అనిపిస్తుంది ఇక్కడ వెయ్యి స్తంభాల ఆలయంలో?
చాలా సంతోషము మాకు. నేను దగ్గర దగ్గర 50 సంవత్సరాల నుంచి ఒక పొద్దు
50 సంవత్సరాల
తెల్లని దాకా కూడా ఉంటాం. అట్లా
శివాలయాల గురించి వెతుక్కుంటూ ఉంటారమ్మా, అంటే వేరే వేరే స్థలాలకు వెళ్ళడానికి. అలాంటిది మన వరంగల్లో స్వామివారు ఇలా ఉండడం అనేది ఎలా అనిపిస్తుంది
ఇంతకంటే మంచి ఇది లేదు. వెయ్యి స్తంభాల గుడి అంటే పూర్వ జన్మల పుణ్యం ఉంటేనే ఇక్కడికి వస్తాము, దర్శనం చేసుకుంటాం వరంగల్కి.
మన వరంగల్? అమ్మ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ హనంకొండేనండి.
నేను పట్టుకుంటానా?
మేము గత 30 ఏళ్ళ నుంచి వస్తున్నాం.
ఆహా.
ఇక్కడ మాకు శివుడికి ఏది అనుకుంటే మాకు అది జరుగుతూ ఉంటది. మేము ఎప్పటికీ ప్రతి శివరాత్రికి ఇక్కడికి వస్తాం, జాగారం చేస్తూ ఉంటాం. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ మేము దేవునికి రుణపడి ఉంటాం అన్నట్టు.
కళ్యాణం కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతున్నాయండి. చాలా అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కళ్యాణం అనేది వెయ్యి స్తంభాల గుడిలో చాలా చక్కగా జరుపుతూ ఉంటా అంటారు.
ధన్యవాదాలు.
ఓకే.
విషయంలో మనం ఇప్పుడైతే ఉన్నాము. మొత్తం కూడా దర్శనాలు చేసుకున్న తర్వాత వీళ్ళని ఇక్కడ డివైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ క్యూ లైన్ అనేది కొంచెం ఎత్తుగా నిర్మించడం వల్ల స్వామివారు క్లియర్ గా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చే క్రమంలో వీళ్ళు ఏర్పాటు చేసిన నిర్మాణం ప్రకారంగా స్వామివారికి దర్శనం అయ్యేలాగా వీళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. మనం ఇప్పుడు గర్భగుడి ముందుగా ఉన్నాం అనమాట. చూడొచ్చు లింగం ఎంత చక్కగా కనిపిస్తూ ఉంటుందో. ప్రతి ఒక్కరికి వచ్చే భక్తులకు అందరికీ కూడా స్పష్టంగా అభిషేకాలు గాని అక్కడ జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడ సాక్షాత్తుగా వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి శైవ క్షేత్రాలలో కాకతీయుల సామ్రాజ్యం నుంచి కూడా వెయ్యి స్తంభాల ఆలయానికి ఉన్న ప్రత్యేకత అయితే చాలా మందికి తెలిసిందే ఇప్పటికే. ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి కూడా ఈ కట్టడ శైలిని చూడడానికి కానీ ఇక్కడ భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తూనే ఉంటారన్నమాట. అలాంటిది ఒక శివరాత్రి రోజున ఒక భక్తులందరూ కూడా ఒక రకమైన స్వామి భక్తి తత్వంతోనే వస్తుంటారు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ హన్మకొండ నుంచి వచ్చినామండి.
ఎలా అనిపిస్తుంది ఈ శివరాత్రి రోజు
ప్రతి సంవత్సరం ఇప్పుడు నైట్ పూటనే దర్శనం చేసుకుంటాం ప్రదోష కాలంలో. చాలా బాగా అనిపిస్తుంది ఈ టెంపుల్, 1000 పిల్లర్. నా చిన్న పంటలు ఇక్కడికే వస్తా. ఇప్పుడు ఈ శివయ్యనే ఎక్కడ మొత్తం ఎప్పుడు కానీ.
అంటే మీరు కోరిన కోరికలు ఏమైనా తీరడం జరిగిందా ఇక్కడికి వచ్చినప్పుడు?
తప్పకుండా. ఇలా కైలాసం దేవుడు
ఇలా కైలాసం.
చాలా మన కాశీల కన్నా ఇక్కడ బాగుంటది స్వయంభూ.
మరి ఇలా దర్శనం చేసుకోవడం ఇంతమంది భక్తుల మధ్యలో మీకు సాధ్యపడుతుందా? ప్రతిసారి ఏమన్నా అలసట అనిపిస్తుంది?
ఏం లేదు, అంత మంచి సౌకర్యాలు మంచిగా ఉన్నాయి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. చూసారు కదా, భక్తులందరూ కూడా భక్తి పారవశ్యంతో నిండిపోతూ ఉంటారు. అయితే పొద్దున్న నుంచి కూడా ఈ ఉపవాస జాగరణలతో కూడిన భక్తి శ్రద్ధలతో కూడిన భక్తులు అలాగే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా అంతే శక్తితో ఉంటారు. అది ఎలా సాధ్యము అనేది ఆ భగవంతుడికే తెలుసు. ఎందుకంటే ఆ భక్తి పారవశ్యం అనేది ఆ రకంగా ఉంటుంది. శైవ క్షేత్రాలలో జరిగే ఏ కార్యక్రమాన్ని కూడా మనము వీక్షించే విధంగా మనకి అంటే ఆ అనుభూతిని చెందే విధంగా ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు కూడా శివరాత్రి రోజు, శివరాత్రి సందర్భంగా ఇక్కడ జరిగే 1000 స్తంభాల ఆలయంలో జరిగే ఈ కార్యక్రమాల్ని కూడా మనం అంతే ఉత్సాహంతో చూడొచ్చు, ఎలాంటి అభిషేకాలు జరుగుతున్నాయి అనేది. అయితే ఇక్కడ మనము వివిఐపి కానీ విఐపి సెక్షన్స్ కానీ అభిషేకాలకు కానీ ప్రత్యేక క్యూ లైన్లను అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం అది లైవ్ లో చూడొచ్చు. అయితే భక్తులు బయటికి వస్తున్న కొద్దీ అది రాత్రి 12 కానివ్వండి, 3 కానివ్వండి, లింగోద్భవం తర్వాత కానివ్వండి, ఖచ్చితంగా భక్తులు క్యూ లైన్ అనేది ఉంటూనే ఉంటుంది అనమాట. ఇప్పుడే మనం చూడొచ్చు, మేయర్ గారు కూడా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అభిషేకాలు పూర్తి కాగానే ఖచ్చితంగా బయటకు వచ్చి కళ్యాణానికి కూడా పాల్గొంటూ ఉంటారు. ఇప్పటికే భక్తులు చాలా పెద్ద ఎత్తున మనం చూడొచ్చు. ఇక్కడ దర్శనాలకి వెళ్ళి వస్తున్న భక్తుల్ని ఒకసారి లోపలికి వెళ్ళైనా లింగాన్ని దర్శనం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లలో వరంగల్ మేయర్, GWMC mayor గారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగిందనమాట. 1000 స్తంభాల ఆలయానికి ఈ చారిత్రాత్మక కట్టడం వల్ల ఇక్కడికి వచ్చే శైవ క్షేత్రాలలో దర్శనం. మేడం, ఎలా జరిగింది దర్శనం?
చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం కూడా 1000 స్తంభాల గుడిలో ఆ మహా శివుని ఆశీస్సుల కోసం రావడం, ఇక్కడ అభిషేకం చేసుకోవడం ప్రత్యేకత. ఆ శివుని మీద ఒక చెంబడి నీళ్లు పోస్తే మనకి పుణ్యం అనే పూర్వకాలం నుంచి ఉన్న మన ఆనవాయితీ. ఆ శివుని ఆశీస్సుల కోసం మేము కుటుంబ సమేతంగా వచ్చి ఆశీర్వాదం తీసుకున్నాం.
ధన్యవాదాలు చూడొచ్చు మనము ఇప్పటికే కూడా ప్రోటోకాల్ ప్రకారంగా కూడా అందరూ వచ్చి దర్శనాన్ని చేసుకోవడం జరుగుతుంది. శివలింగానికి గుప్పెడు నీళ్ళైనా కూడా మనం పోసి చెంబడు నీళ్లతో అయినా స్వామివారిని కొలవాలి అన్నది ప్రత్యేకంగా అందరూ ఆశీర్వాదాలతో స్వామివారిని ఆశీర్వచనాలు మనకు పొందాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. అలాగే అర్చకులు కూడా ఇక్కడికి చాలా వరకు అందరూ వచ్చిన వాళ్ళని అందరినీ కూడా ఆశీర్వచనంతో ఇక్కడ స్వామివారి దర్శనం అవ్వగానే ఇక్కడ అభిషేకాలు జరుపుకున్న తర్వాత బయటికి వచ్చిన తర్వాత ప్రోటోకాల్ ప్రకారం ఆశీర్వచనం ఇస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో ఒక్కసారి స్వామి ఒక్క నిమిషం, ఎలా జరుగుతున్నాయండి వాళ్ళ కార్యక్రమాలు?
అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. మనము మహాశివరాత్రి ఈసారి ఆదివారము, అలాగే లింగోద్భవ సమయము సోమవారం జరుపుకుంటున్నాం. 8 సంవత్సరాల తర్వాత ఎవరైతే ఆరోగ్య సమస్యలు లేదా ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు స్వామివారికి ద్రాక్షరసము, చెరుకు రసంతో అభిషేకిస్తే వాళ్ళకు మనోవాంఛలు నెరవేరుతాయి. దాంతోపాటు ఏంటంటే ఆరోగ్యం భాస్కరాదిత్యే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేది అనేది శాస్త్రవచనం. ప్రతి దేవాలయంలో శివుని పూజిస్తే ఎంతో ఫలితాన్ని దక్కుతుంది. కాకపోతే మన దేవాలయం ఏంటంటే పూర్వం నుంచి కూడా సూర్యాలయం కూడా ఉన్నది కాబట్టి రెట్టింపు ఫలితాన్ని అనేది వస్తున్నది. దాంతోపాటు ఇప్పుడే శివ కళ్యాణం జరిగినది. తదనంతరం రాత్రి 12 గంటలకు 111 రుద్రాలతోని మహారుద్రాభిషేకం. పురుషో వై రుద్రసన్మహో నమః. ఏం చెప్తున్నాం రుద్రము అంటే ఏక ఏవ రుద్రోన ద్వితీయ యతస్థ, రుద్రుని మించినటువంటి దేవుడు లేదని చెప్తున్నది. అటువంటి రుద్ర ప్రశ్నతోని స్వామివారికి 111 రుద్రాలతో అభిషేకం, 100 లీటర్ల పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతోని కూడా 6 గంటల పాటు చేయడం జరుగుతుంది.
లింగోద్భవ సమయం వరకు కూడా స్వామి చాలా మంది భక్తులు చుక్క నీళ్లు తాగకుండా కూడా ఉంటారు. అలా ఉండడం కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా పరోపకారం ఇదం శరీరం అనేది మనకు శాస్త్రవచనం. శరీర ధర్మాన్ని పాటించిన తర్వాత ఏదైనా పాటించాలి. ఉండాలి అనుకున్న వారికి వద్దనేది లేదు, ఉండాలనేది నియమం అయితే లేదు, అది విషయం. కాకపోతే అంటే ఉపవాస దీక్ష చేసేవారు మాత్రం ఖచ్చితంగా పళ్ళు సాత్వికాహారం తీసుకోమని ఏ వ్రతమైనా ఆచరించవచ్చు.
ధన్యవాదాలు. ఉన్నారు ఎంపీ గారు, ఒక్కసారి దర్శనం ఎలా జరిగింది మేడం?
చాలా బాగా జరిగింది. మనకి ఎప్పటి నుంచో చాలా పురాతనమైన ఆలయము వెయ్యి స్తంభాల గుడి వరంగల్కే ఒక ప్రత్యేకతను తీసుకొచ్చింది. మనము ఈ రుద్రేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాము.
మీరు ఉపవాసం ఉంటారా?
నేను చాలా అకేషనల్గా ఉంటాను, ఎప్పుడోసారి.
ఓకే. ఇప్పుడు వచ్చే భక్తుల అంటే ఇక్కడ జరిగిన ఏర్పాట్ల గురించి కానీ భక్తుల గురించి కానీ ఏమంటారు?
ఏర్పాట్లు మనం మొన్న కూడా సమ్మక్క సారక్క కూడా చాలా బాగా జరుపుకున్నాము. ప్రతి పండగకి కూడా మనము ఎప్పటికప్పుడు ఫండ్స్ తెస్తూ పండుగ చాలా ప్రశాంతంగా జరిగే విధంగా భక్తులకి అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తూనే ఉన్నాము. వాళ్ళ నుంచి కూడా ఏం కంప్లైంట్స్ లేవు.
భక్తులకు నుంచి ఒక క్వశ్చన్ ఫైనల్ గా వరంగల్ ప్రజల కోసం ఏం కోరుకున్నారు?
ఎప్పుడైనా నేను అదే కోరుకుంటాను. ప్రస్తుతం వెయ్యి స్తంభాల గుడిలో ఉన్నాను కాబట్టి మొన్న 10 కోట్లు అడిగాము కేంద్రాన్ని అభివృద్ధి కోసం అన్ని రకాలుగా చూడాలి. ఇంకో 2-3 నెలల్లో మనకి ఏదో ఒకటి వస్తుంది. ఎప్పుడు వచ్చినా కూడా నేను అదే కోరుకుంటున్నాను. వరంగల్కి నేను ఎంత చేయగలనో అంత చేసే శక్తిని బలాన్ని నాకు ఇవ్వమని దేవుని ప్రార్థిస్తూ ఉంటాను.
తప్పకుండా మహారాష్ట్ర శివరాత్రి శుభాకాంక్షలు మీకు కూడా.
Thank you అమ్మా, మీకు కూడా thank you.
గారి కుమార్తె అలాగే అల్లుడు గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఎలా జరిగింది?
హ్యాపీ శివరాత్రి మీకు.
Thank you అండి, సేమ్ టు. ఎలా జరిగింది మీకు దర్శనం?
చాలా బాగా జరిగింది. నేను కూడా ఫస్ట్ టైం శివ పార్వతుల కళ్యాణం చూడడం చాలా హ్యాపీగా ఉంది. మ్యారేజ్ కి ఇంత మీనింగ్ ఉంది శివ పార్వతుల కళ్యాణంకి అని అర్థమైంది ఇక్కడ చూసాక.
ఇక్కడికి వచ్చే భక్తులు కానీ ఏర్పాట్ల విషయాన్ని కానీ ఎలా అనిపిస్తుంది మీకు? అంటే అప్పటికి ఇప్పుడు తేడా ఎలా ఉంది?
ప్రతి సంవత్సరం చూస్తున్న కొద్దీ మన దగ్గర రష్ పెరుగుతూనే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మన వరంగల్ యూత్ లో కూడా ఇంతమందికి దైవభక్తి పెరుగుతుంది అనేది చాలా ఆనందమైన విషయం. అండ్ అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా జరిగాయి. ఎక్కడ తొక్కిసలాట లేకుండా విఐపీస్ కి కొంచెం సపరేట్ గా పెట్టి ఎక్కువ టైం పెట్టకుండా నార్మల్ ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా ఫాస్ట్ గా చేస్తున్నారు. So it's nice.
Okay అండి, మహాశివరాత్రి శుభాకాంక్షలు మీకు కూడా. విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీరు చెప్పండి, అంటే ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమాలే కానీ కళ్యాణం కానీ మీరు దగ్గరుండి చూసారు, ఎలా జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది మీరు పాల్గొనడం కానీ?
చాలా సంతోషంగా ఉంది. ముందుగా అందరికీ శివరాత్రి మహా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు పొద్దుటి నుంచి చూస్తూనే ఉన్నాము. అందరూ భక్తితోటి నిండి చాలా ఓపికతోటి దర్శనాలు చేసుకుంటున్నారు. పోయినసారి కంటే ఈసారి ఇంకా ఎక్కువ మంది ప్రజలు, భక్తులు చాలా మంది వేరే ప్రదేశాల నుంచి కూడా రావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ప్రతి ఒక్కరు నవముఖంతో శివుణ్ణి దర్శించుకున్నామని చెప్పేసి అది ఎంతో ప్రసిద్ధి చెందిన థౌజండ్ పిల్లర్ టెంపుల్లో దర్శనం చేసుకోవడం అనేది చాలా అందరికీ మంచి జరగాలని, ఎవరైతే దర్శనం చేసుకున్నారో అందరు సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్ గా బగలా మీడియా నుంచి మీరు అంటే మీరు కోరుకున్నారు దైవ క్షేత్రాలని పుణ్యక్షేత్రాన్ని చూపించాలి అనేది, ఆ ప్రయాణం అనేది మొదలైంది, అది మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఎలాంటి ఎంకరేజ్మెంట్ ఇస్తారు బగలా మీడియా?
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే వరంగల్లో ఈరోజు పొద్దున పద్మాక్షమ్మ గుట్ట కూడా వెళ్ళాము. అక్కడ కూడా చాలా అద్భుతంగా ఏదైతే మౌంటైన్ అనేది కొంచెం గాల్లోనే ఉంటుంది, దాని కింద సపోర్ట్ లేకోకుండా. సో ఇలాంటివన్నీ మన హన్మకొండలో, మన వరంగల్ జిల్లాలో ఇలాంటి చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఏవైతే టెంపుల్స్ ఇవన్నీ మీ బగలా మీడియా ముందు ముందు ఎవ్రీ వీక్ కానీ లేదంటే మీకు కుదిరిన సమయంలో ఇవన్నీ ప్రజలకి చూపిస్తే ఎంతో మంది మన తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర ప్రదేశాల నుంచి కూడా వరంగల్కి టూరిజం అనేది పెరుగుతుంది. వాళ్ళకు కూడా తెలుస్తుంది మన టెంపుల్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. ఎందుకంటే చాలా మంది తెలియక కొంతమంది రాలేకపోతారు. ఇక్కడికి వచ్చినాక వాళ్ళు థౌజండ్ పిల్లర్ టెంపుల్ భద్రకాళి అమ్మవారిని కాకుండా మిగతా ప్రదేశాలు కూడా మీ ఛానల్ తరఫున చూపిస్తే వాళ్ళు కూడా తెలుసుకొని వచ్చి అక్కడ కూడా దర్శనాలు చేసుకుంటారు.
తప్పకుండా అండి, thank you so much, ధన్యవాదాలండి. మీకు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరు కూడా ఎల్లప్పుడూ శివుడు పార్వతి లాగా అలాగే ఉండాలి అని కోరుకుంటున్నాం. Thank you so much. Thank you.
ఉన్నాయి. వివిఐపీలు అందరూ కూడా ప్రోటోకాల్ ప్రకారంగా లోపలికి వచ్చి ఇలా దర్శనం చేసుకుంటూ ఉంటారు అనమాట. మనం చూడొచ్చు ఇప్పటికే పాలాభిషేకం కానీ అలాగే నీళ్ళ అభిషేకం కానీ ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చేసుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. భక్తుల అభిషేకాలకి కూడా సపరేట్ గా ఇలా దర్శనాలకి అనుగుణంగా ఇలా ఉంచారు. చూడొచ్చు, లోపలికి ప్రవేశం చేసిన భక్తులందరూ కూడా లింగం మీద అభిషేకాల్ని పూర్తి చేసుకొని ఇలా బయటికి వస్తూ ఉంటారన్నమాట. ఈ లైన్ అనేది ఇలా కొనసాగుతూ ఉంటుంది. అది కూడా 12 గంటలకు లింగోద్భవం తర్వాత కూడా ఇలాగే జరుగుతూ ఉంటాయి ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా. లైవ్ లో కూడా మనకి చాలా మంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు. లోపలికి వెళ్ళి ఒక్కసారి స్వామివారి స్పర్శ దర్శనం చేసుకుని వద్దాం. పెద్ద ఎత్తున ఇప్పటికి చేరుకున్నప్పటికీ గర్భగుడి దగ్గరికి ఎంత ఏ వయసు మీది?
85. ఆయనకు వినపడదు.
ఇక్కడ దాకా వచ్చారు కదా, అంటే మీరు స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఎలా మీకు శక్తి?
చెప్తే ఆరోగ్యం బాగుంటుంది, మంచిగా ఉంటుంది ఆరోగ్యం. హెల్తీగా ఎవరు చూసినా ఇంత హెల్తీగా ఉన్నావు అంటారు.
ఇంతసేపు లైన్ లో నిలబడి ప్రశాంతంగా మీరు స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
అంత ఓపిక
ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఏం చెప్తారు?
చెప్తా, అట్లా ఉండాలని జనరేషన్ వాళ్ళకు ఇప్పుడు మేము మాట్లాడేదానికి తేడా.
ఓపిక ఉండాలంటారా? తేడా అంతే. ధన్యవాదాలండి. Thank you. So
సభలో సవ్వడినై చేరై ఆ విధంగా అనుభూతి చెందుతున్నాను. తర్వాత అతని ఉత్తుంగ తరంగ గంగా తరంగాలలో అడుగుల జడిలో పరవశాన్ని పొందాలని, తర్వాత అతని జతులకు స్వరగతిని నేను కావాలనేటటువంటి అనుభూతి, ఈ ఈ లింగోద్భవ వేళ ఆ జంగమ అంటూ అతని భస్మమై అతని మేని కంటి పరవశించి ఈ జన్మ సార్థకం కావాలనే ఉద్దేశంతో ఈ విధంగా రాసుకోవడం జరిగింది.
చాలా చక్కగా చెప్పారండి. ఆ శివుడి ఆశీర్వచనాలు మీ పైన ఎప్పటికీ ఉండాలని కోరుకుందాం. Thank you.
Thank you madam.